Hello friends, welcome to SV Farming. మనం లాస్ట్ వీక్ వచ్చేసేసి మనం ఈ సాఫ్ అండ్ కోల్పాస్ అనేది మనం స్ప్రే చేయడం జరిగింది. ఓకేనా? సాఫ్ ఇందులో వచ్చేసి కార్బెండిజం వచ్చేసి 12% అండ్ మ్యాంకోజిబ్ వచ్చేసి 63%. నెక్స్ట్ వచ్చి కోల్పాసు, దీన్ని నగాటా అని కూడా అంటాం మనం. ఇథియాన్ వచ్చేసి 40% అండ్ సైపర్మిథిన్ 5%. ఇది వచ్చేసి కింది ముడతకి, పై ముడతకి అండ్ పురుగుకి, లైట్గా సన్న పురుగు ఏమన్నా కూడా పోద్ది, దాని గురించి తీసుకున్నాము. ఇది వచ్చేసి మనకు సాప్ వచ్చేసి మనకి ఎరుపులు పోవటానికి తీసుకున్నాము. సో ఇది స్ప్రే చేసి మనం ఇవాళకి వచ్చేసేసి ఖచ్చితంగా వన్ వీక్ అవుతుంది. ఇది స్ప్రే చేసిన తర్వాత చూడండి మనకి ఎలా వచ్చింది తోట అనేది. ఇది అది చూడండి, సైడ్ బ్రాంచెస్ ఎలా వచ్చాయో చూడు. లేత ఎగురు వచ్చింది, సన్న ఎగురు. ఇదివరకు ఇది పాతది ఉంది, ఈ పాత అనేది ఇక ఈ ముడత అనేది పోయి చూడు, ఇంత ముడత కూడా లేదు, నీట్గా వచ్చింది. అండ్ సైడ్ బ్రాంచెస్ చూడండి ఎలా ఓపెన్ అయ్యాయో చూడండి. 1 2 3 4 5 6 7 8, 8 సైడ్ బ్రాంచెస్ వచ్చాయి. సేమ్ ఈ మొగ్గ కూడా చూడండి, ఇది లాస్ట్ది, లాస్ట్ ముడత, సన్నటి ఇగుర్లు వస్తున్నాయి. అంటే ఒకటి 1 వీక్. ఈ సైడ్ బ్రాంచెస్ చూడండి ఎలా ఓపెన్ అయ్యాయి. 1 2 3 4 5 6. చూడు, ఏ మొక్క చూసినా కూడా అలాగే ఉంటుంది, నీట్గా ఇస్త్రీ చేసినట్టు ఉంటుంది. సన్నటి చిట్టాకులు. సైడ్ బ్రాంచెస్ చూడండి ఎలా వచ్చాయి. సైడ్ బ్రాంచెస్ మాత్రం చాలా బాగా వచ్చాయి స్ప్రే చేశాక. చూడండి సైడ్ బ్రాంచెస్ ఎలా ఉన్నాయి, మనకి ఏ మొక్క చూసినా కూడా అలాగే ఉంటుంది. సో సూపర్ అన్నమాట, సూపర్గా ఉంది రిజల్ట్ మనకు. సేమ్ ఈ మొక్క చూడండి, సన్నటి ఆకులు, ఇది సైడ్ బ్రాంచ్ అనమాట. ఇది ఒక బ్రాంచ్, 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 ఇది ఒక బ్రాంచ్. సో కంటిన్యూగా బ్రాంచెస్ అన్నీ ఓపెన్ అయ్యాయి, అన్నీ ఓపెన్ అయ్యాయి. చూడు ఇగురు కూడా చూడండి, సన్నటి ఇగురు, ఎంత లేతగా ఎంత చక్కగా వచ్చిందో. సన్నటి చిట్టాకులు. ఈ మొక్క చూడండి, బ్రాంచెస్ చూడండి ఎలా ఓపెన్ అయ్యాయో, చిన్న చిన్న బ్రాంచెస్ చాలా బాగా ఓపెన్ అయ్యాయి. సో అన్ని మొక్కలు అలాగే ఉంటాయి. సో 1 1 3 బ్రాంచెస్ అన్నీ క్లియర్గా ఓపెన్ అయ్యాయి. సో ఈ బ్రాంచెస్ అన్నీ మనకి ఇంకొక నెక్స్ట్ వీక్ కల్లా ఇలా అన్నీ ఓపెన్ అయ్యి ఇలా బుట్టాలుగా వస్తుంది, మంచి క్లియర్గా రౌండ్గా. చూడండి మనకి ఏ మొక్క చూసినా అలాగే ఉంటుంది చూడండి. సో మనకు అంత ముందు ఉండేది ఏంటంటే కొంచెం ఎరుపులు ఉండేవి, ఆ ఎరుపులు పోయి మంచిగా గ్రీనిష్గా వచ్చింది, మొక్క కూడా నీట్గా వచ్చింది. ముడత అనేది బాగుండేది, ముడత మొత్తం క్లియర్ అయింది. ఈ మొక్క చూడండి ఎంత నీట్గా ఉందో. ఇది వచ్చేసి పాత అన్నమాట. పాతి ముడతపై వచ్చే ఎగురు మాత్రం సన్నగా మంచిగా వచ్చింది, నీట్గా ముడత మొత్తం ఇప్పారింది. సైడ్ బ్రాంచెస్ మాత్రం చాలా బాగా వచ్చాయి క్లియర్గా. సో సూపర్ అంటే సూపర్ రిజల్ట్.
మన Colfos and Saaf సూపర్గా పనిచేసింది రిజల్ట్ మాత్రం. చూడండి ఎన్ని సైడ్ బ్రాంచెస్ ఓపెన్ అయ్యా. దీనికైతే 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, ఆల్మోస్ట్ 10, ఆల్మోస్ట్ 10. సో మన తోటంతా కూడా అలాగే ఉంటుంది సేమ్. ఇది మనకి నేషనల్ హైవే ఎదురుగా ఉంటుంది. మనకి ఎక్కడ చూసినా అలాగే ఉంటుంది చైన్ అంతా. చాలా నీట్గా రావడం జరిగింది. సో thank you అండి, thank you so much.